దేశవ్యాప్తంగా వ్యవసాయ సీజను ప్రారంభమైంది. భారతదేశంలో ముప్పై ఐదు కోట్ల మంది వ్యవసాయ కార్మికులు గ్రామీణ ప్రాంతంలో పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. వీళ్ళ కనీస వేతనాలని ఢిల్లీలో మోడీ ప్రభుత్వం ఇప్పటి వరకు నిర్ణయించి పెంచినటువంటి పద్ధతి ఉంది. దేశవ్యాప్తంగా నిరుద్యోగం తొమ్మిది శాతం పెరిగింది. ఆహార ద్రవ్యోల్బణం ఎనిమిది శాతం పైగా పెరిగింది. పేదలు పనిచేసేటటువంటి అవకాశం లేకపోవడం వల్ల కొనుగోలు శక్తి పెద్ద ఎత్తున పడిపోయినటువంటి పద్ధతి ఉంది. గ్రామీణ ఉపాధి హామీ పనిని గ్రామీణ ప్రాంతంలో ఎక్కువ కుటుంబాలకి పెట్టగలిగితే పేదల కొనుగోలు శక్తి పెరగడానికి అవకాశం ఉంది. కానీ గ్రామీణ ఉపాధి హామీ పనిని గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి కాంట్రాక్టర్లకి, భూస్వాములకి పెట్టేటటువంటి పద్ధతిలో మోడీ ప్రభుత్వం నిబంధనలో మార్పు తీసుకొచ్చింది. మెటీరియల్ కాంపోనెంట్ నిధుల్ని ఇరవై రెండు శాతం ఉన్నటువంటి దాన్ని నలభై రెండు నలభై తొమ్మిది శాతానికి పెంచింది. గ్రామీణ ప్రాంతంలో మొత్తం ట్రాక్టర్లని వాడుకునేటటువంటి పద్ధతికి అవకాశం ఇచ్చారు. ఫలితంగా గ్రామీణ పెత్తందారులకి, గ్రామీణ పేదలకు కేటాయించినటువంటి ఉపాధి హామీ డబ్బులు మల్లుతున్నాయి తప్ప పేదల యొక్క కుటుంబాల్లో కొనుగోలు శక్తి పెంచడం కోసం కానీ, లేదు వాళ్ళ బతుకులు మార్చడం కోసం కానీ గ్రామీణ ఉపాధి హామీ పని ఉపయోగపడట్లేదు అనేది స్పష్టంగా కనపడుతుంది. అట్లాగే పెద్ద ఎత్తున ధరలు పెరిగినాయి, ఆహార వస్తువుల ధరలు పెరిగినాయి, నిత్యావసర వస్తువుల ధరలు పెరిగినాయి. కనీస కూలీ సుప్రీంకోర్టు పద్దెనిమిది వేలు నెలకు ఉండాలి అసంఘటిత రంగంలో కార్మికులకు అని చెప్పినా కానీ ఢిల్లీలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం కనీస వేతనం నూట డెబ్బై రెండుగా నిర్ణయించడం ఆందోళన కలిగించేటటువంటి అంశం. తక్షణం సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి డైరెక్షన్ మేరకు ఆరు వందల రూపాయల కూలీ ఇవ్వాలి. ఇప్పటికే కేరళ రాష్ట్రం ఆరు వందల డెబ్బై ఎనిమిది రూపాయలని గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయ పనులు చేసేటటువంటి కూలీలకి అమలు చేస్తుంది. గ్రామీణ ఉపాధి హామీ పనిని పట్టణ పేదలకు పెట్టి ప్రత్యేకంగా వెయ్యి కోట్లు బడ్జెట్లో కేటాయించి పని చూపుతున్నటువంటి పద్ధతి ఉంది. గ్రామాల్లో ఉన్నటువంటి పేదలు వ్యవసాయ రంగంలో పనులు లేకుండా పట్టణాలకి వలసలు రాకుండా నివారించేటటువంటి బాధ్యతని కేరళ ప్రభుత్వం ఎట్లయితే తీసుకుందో మొత్తం దేశంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం ఆ పద్ధతిని అనుసరించాలనేది మేము కోరుతున్నాం. అట్లే రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణలో టీఆర్ఎస్ ఓడిపోయి కాంగ్రెస్ అధికారంలోకి వస్తే గ్రామీణ ఉపాధి హామీ పనిని నూట యాభై రోజులు పెంచుతాం, రోజు కూలి మూడు వందల రూపాయలు ఇస్తాం, పట్టణాల్లో కూడా పేదలకు పని పెడతామని ప్రభుత్వం లో రాకముందు కాంగ్రెస్ వాళ్ళు పెద్ద ఎత్తున చెప్పారు. అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలలు అయింది, ఇప్పటి వరకు కూడా గ్రామీణ ఉపాధి హామీ పనిని పెంచలేదు. పట్టణ ప్రాంతాలకు ఉపాధి పనిని విస్తరింపజేస్తున్నట్లుగా ప్రభుత్వం ఎలాంటి జీవోని విడుదల చేయనటువంటి పద్ధతి ఉంది. తక్షణం పట్టణ ప్రాంతాలకు ఉపాధి హామీ పనిని విస్తరింపజేస్తూ ప్రభుత్వం నిర్ణయం చేయాలనేది మేము కోరుతున్నాం. అట్లాగే రాష్ట్రంలో తెలంగాణ ఏర్పడి పద్నాలుగేళ్ళైనా కానీ ఇప్పటి వరకు కనీస వేతనాల జీవోని సవరించలేదు. పెరిగిన ధరలకు అనుగుణంగా కనీస వేతనాలని పెంచుతూ జీవోని సవరణ చేయాలనేది కోరుతున్నాం. అట్లాగే రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ యంత్రాంగం డీసీఎల్ అధికారి దగ్గర నుంచి గ్రామ పంచాయతీ అధికారి వరకు పెరిగిన కూలి రేట్లని, రైతాంగాన్ని, వ్యవసాయ కూలీలని, కూలి సంఘాలను కూర్చోబెట్టి దాన్ని ప్రచారం చేసేటటువంటి బాధ్యతను ప్రభుత్వం తీసుకోవాలి. ఒకవేళ ప్రభుత్వం కనుక కూలి రేట్లు పెంచకపోతే రాష్ట్ర వ్యాప్తంగా వ్యవసాయ రంగంలో పనిచేసేటటువంటి వ్యవసాయ కూలీలను ఐక్యం చేస్తాం. అవసరమైతే గ్రామీణ బంధుకు కూడా పిలిపివ్వడానికి వ్యవసాయ కార్మిక సంఘం సిద్ధం అవుతుంది అనేది తెలియజేస్తున్నాం. అట్లాగే గ్రామీణ ప్రాంత పేదలకి కాంగ్రెస్ వాళ్ళు అనేక హామీలు ఇచ్చారు. మహిళలందరికీ రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తాం, అట్లాగే ఇంటి స్థలం ఉంటే ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షల రూపాయలు ఇస్తాం, ఇంటి స్థలం లేనటువంటి వాళ్ళకి ఇంటి స్థలం ఇచ్చి ఐదు లక్షలు ఇస్తాం, ఎస్సీ ఎస్టీ వాళ్ళు అయితే ఆరు లక్షల రూపాయలు ఇచ్చి ఇల్లు కట్టి గృహప్రవేశాలు చేసేటట్లుగా ప్రయత్నం చేస్తామని కాంగ్రెస్ వాళ్ళు చెప్పారు. అట్లాగే కౌలు రైతులకి పన్నెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పారు. అట్లాగే భూమి లేనటువంటి వ్యవసాయ కార్మికులందరినీ గుర్తించి వాళ్ళకి పన్నెండు వేలు రైతు భరోసాగా ఇస్తామనేటటువంటి హామీని ఇచ్చారు. కానీ ఇప్పటి వరకు గ్రామీణ ప్రాంతంలో భూమి లేనటువంటి పేదలను సర్వే చేయడం కానీ, కౌలు రైతులను నమోదు చేయడం కానీ కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టలేదు. కౌలు రైతులను గుర్తించకుండా, భూమి లేని కూలీలను గుర్తించకుండా ఏ విధంగా రైతు భరోసాని అమలు చేస్తారనేది కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికైనా గ్రామాల్లో ఉన్నటువంటి అధికారులను కదిలించి వీళ్ళని గ్రామ సభల ఆధారంగా గుర్తించడం కోసం సిద్ధపడాలి. గ్రామీణ ప్రాంతాల్లో ఇళ్ల స్థలాలు లేనటువంటి పేదలకి ప్రత్యేకంగా ప్రభుత్వం ఇళ్ల స్థలాలు కేటాయించాలి. కేటాయించకపోతే ప్రభుత్వ స్థలాలు ఎక్కడెక్కడ ఉన్నాయో వాటన్నిటిని వ్యవసాయ కార్మిక సంఘం గుర్తిస్తాం, పేదలందరినీ కదిలిస్తాం, ఆ భూముల్ని ఆక్రమించి గుడిసెల నిర్మాణం చేపట్టడానికి సిద్ధపడతాం. ప్రభుత్వం కనుక పక్కా ఇళ్ళు నిర్మాణం చేయడానికి సిద్ధపడకపోతే పేదలే ప్రభుత్వ భూముల్లో పక్కా ఇళ్ళు కట్టుకోవడానికి సిద్ధపడతారు. జరగబోయేటటువంటి పరిణామాలకి రాష్ట్ర ప్రభుత్వం నైతిక బాధ్యత వహించాల్సి వచ్చిందని హెచ్చరిస్తున్నాం.
ఈరోజు తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం ఖమ్మం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ప్రజా సంఘాలన్నింటితోటి రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో ఏదైతే ప్రభుత్వం వ్యవసాయ కూలీలకు వివిధ రకాల పనులకు కేటాయించిన వేతనాల్ని ఖమ్మం జిల్లా కలెక్టర్ గారు, తహసీల్దార్లు, ఎమ్మ ఎంపీడీఓలు కింది స్థాయి అధికారుల దాకా ఆ కూలీ రేట్లు పెంపుదల కోసం కృషి చేయాలా, ఆ విధంగా గ్రామ గ్రామం చాటింపు చేయాలా, ప్రచారం చేయాలనేది వ్యవసాయ కార్మిక సంఘం డిమాండ్ చేస్తుంది. ఎందుకంటే వ్యవసాయ సీజన్లో సగం రోజులు మాత్రమే, ఎనభై డెబ్బై రోజులు మాత్రమే పని జరుగుతుంది. మిగతా సీజన్లో ఉపాధి హామీ పనులు, కరువు పనులు జరుగుతున్నాయి. కరువు పనులలో చాలీ చాలని వేతనాలు వస్తున్నాయి. కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ని తగ్గిస్తున్నది. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎన్నికల ముందు అనేక రకాల వాగ్దానాలు వ్యవసాయ కార్మికులు చేసింది. ప్రధానంగా రెక్కల కష్టంగా ఆధారపడి జీవిస్తున్న పేదలు కాబట్టి ఏ పథకమైనా ఆ పేద వర్గాలతోటి, వ్యవసాయ కూలీలతోటి ఆ పథకాలు ప్రారంభించాలా. అట్లా వ్యవసాయ కూలీలకి నూట యాభై రోజుల పనిదినం కానీ, రోజుకి నాలుగు వందలు కానీ రేవంత్ రెడ్డి గారు ప్రకటించారు. దాన్ని నిలబెట్టుకోవాలనేది వ్యవసాయ కార్మిక సంఘం చేస్తున్నది. ఆ విధంగా ఈ జిల్లాలో ఆరు లక్షల మంది దాకా వ్యవసాయ కూలీలు ఉన్నారు. వాళ్ళ జీవన విధానం చాలా ఆర్థికంగా వెనకబడి ఉన్నది. ఇల్లు లేకుండా నిరుపేదలుగా ఉన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీలుగా ఎక్కువ శాతం వ్యవసాయ కూలీలు ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం ముందుగా ఏ పథకమైనా వారి ద్వారానే అమలు చేయాలని కోరుతూ, వ్యవసాయ కూలీలు పనిచేస్తున్న సమయంలో అనేక రకాల ప్రమాదాలు జరుగుతున్నాయి కాబట్టి వాళ్ళకి అన్ని రకాల ఎక్స్గ్రేషియాలు ప్రకటించాలా, కూలీ బంధు పథకాన్ని, కూలీ బీమా పథకాన్ని కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావాలనేది వ్యవసాయ కార్మిక సంఘం డిమాండ్ చేస్తూ భవిష్యత్తులో జిల్లా వ్యాప్తంగా రౌండ్ టేబుల్ సమావేశాలు నిర్వహిస్తున్న మండల స్థాయిలలో తహసీల్దార్లకి మెమోరాండాలు ఈ నెల ముప్పయో తారీఖు దాకా ఈ యొక్క దశల వారీ అనేక రకాల కార్యక్రమాలు వ్యవసాయ కార్మిక సంఘం ఖమ్మం జిల్లా కమిటీ తీసుకుంటుంది. ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా జయప్రదం చేయాలని ప్రజలందరూ, రైతులు, కూలీలు అందరూ దీనికి సహకరించాలని కోరుతున్నాం.